1101 చేశారు వాళ్ళు. కొంతమంది చేస్తున్నారు కానీ మేము ట్రైనింగ్ కూడా ఇవ్వడం, ఆ రోజు ట్రైనింగ్ ఇచ్చిన రోజు చాలా తక్కువ మంది వచ్చారు. ఎట్లా అప్లోడ్ చేయాలా, ఎట్లా ఫోటో తీయాలా, ఎట్లా తీయకూడదు అని చెప్పాము. డూస్ డోంట్స్ అని చెప్పడం జరిగింది. కొంతమంది చాలా డిస్టెన్స్ నుంచి ఫోటో తీయడము, అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానివల్ల ఏమి మీరు చూపించగలుగుతున్నారో మాకు అర్థం కావడం లేదు. తర్వాత ఇట్లా ఏలు పట్టుకోను, చేయి పట్టుకోను ఫోటో తీయడం, ఏమి చేతులు కానీ వేళ్ళు కానీ కాళ్ళు కానీ ఏవి కనపడకూడదు. ఏ చూస్తున్నావో అదే కనపడాలి, అదరివి కనపడకూడదు. కొంచెం జాగ్రత్త తీసుకోండి ఈసారి అప్లోడ్ చేసినప్పుడు. తర్వాత కొంతమంది జూమ్ చేస్తున్నారు, జూమ్ చేయకూడదు. క్లోజప్, ఎంత క్లోజప్ తీయగలిగితే అంత క్లోజప్ తీయండి, జూమ్ చేసి తీయకూడదు. ఇంకా తర్వాత కొంతమంది ఒక డిసీజు ఒక పెస్ట్ అయితే వేరే పెస్ట్ రాయడము, ఒక డిసీజ్ అయితే ఒక డిసీజ్ పేరు రాయడము, అప్లోడ్ చేయడం జరుగుతుంది. దానిపైన కూడా మళ్ళీ మీకు సపరేట్ శిక్షణ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
వీళ్ళు అప్లోడ్ చేసిన తర్వాత ఏమైనా రికమెండేషన్ వస్తుందా?
ఇప్పుడే రాదు. ఇప్పుడు అన్ని ఫొటోస్ అన్నీ దీనికి వెళ్తున్నాయి, డేటాబేస్లోకి వెళ్తున్నాయి. డేటాబేస్లోకి వెళ్ళిన తర్వాత అన్నీ వాళ్ళు కన్సర్న్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ వెరిఫై చేసిన తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి దాన్ని కనెక్ట్ చేస్తారు.
అంటే ఈరోజు నేను ఫోటో తీసి అది ఎప్పుడు వస్తుంది రిజల్ట్?
రిజల్ట్ రాదు, రిజల్ట్ రాదు.
అంటే
ఇప్పుడు రిజల్ట్ రాయొచ్చు వచ్చేదానికి ఇప్పుడు మనం ప్రిలిమినరీగా ఫోటో తీసి పంపిస్తున్నాం.
అప్లోడ్ చేస్తున్నాం.
అది టాలీ చేసుకుంటుంది అనమాట. ఇది మనము ఎప్పుడన్నా ఇదంతా అయిపోయిన తర్వాత ఎవరన్నా రైతు ఫోటో తీసి పంపిస్తే అది కంపేర్ చేసుకొని ఇది పలానా డిసీజు ఇది కొట్టండి అంటే వస్తుంది అప్పుడు.